శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం పొందిన 12 ఆళ్వార్ల గురించి మనం వరుసగా తెలుసుకుంటూ ఉన్నాం. అందులో ఐదవ వారు కులశేఖర ఆళ్వార్. ఈ కులశేఖర ఆళ్వార్ శ్రీ మహావిష్ణువు ధరించిన కౌస్తుభం అనే మణి యొక్క అంశతో అవతారాన్ని స్వీకరించారు. కేరళ రాష్ట్రంలోని కొలిపట్టణం అనే ప్రాంతంలో చంద్రవంశానికి చెందిన క్షత్రియ రాజు దృఢవ్రతుడు అనే రాజుకు కుమారుడిగా ఈ కులశేఖర ఆళ్వార్ అవతారాన్ని స్వీకరించారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క సైన్యాధికారి విశ్వక్షేణుల వారే ఈ కులశేఖర ఆళ్వారికి పంచ సంస్కారాలు చేసి విష్ణు సంప్రదాయాన్ని అందించారు. ఈ కులశేఖర ఆళ్వార్ అంజలి ముద్రతో, అంటే రెండు చేతులతో నమస్కరిస్తూ ఉన్న భంగిమతో మనకు దర్శనమిస్తారు. ఈ కులశేఖర ఆళ్వార్ 67 సంవత్సరాలు జీవించి 105 పాసురాలతో కూడిన పెరుమాళ్ తిరుమొలి అనే దివ్య ప్రబంధాన్ని రచించారు. అంతేకాకుండా ముకుందమాల అనే శ్రీకృష్ణుని యొక్క స్తుతిని కూడా మనకు అందించారు. 108 దివ్య తిరుపతులలో మొత్తం 10 దేవాలయాలకు పెరుమాళ్ తిరుమొలి అనే దివ్య ప్రబంధంలో మంగళాశాసనం చేసి ఉన్నారు. కులశేఖర్ ఆళ్వార్ తండ్రి దృఢవ్రతుడు రాజ్యభారాన్ని కులశేఖరులకు అప్పగించిన తర్వాత రాజ్యాన్ని ఎంతో ధర్మబద్ధంగా పరిపాలన చేస్తూ ఉండేవారు. కులశేఖర ఆళ్వారుకు భక్తావేశం ఎక్కువ. ఒకరోజు కొంతమంది పౌరాణికులు శ్రీరంగంలో ఉన్న శ్రీరంగనాథుని యొక్క దివ్య మహిమలు వర్ణించి చెప్పగా కులశేఖరుల వారికి శ్రీరంగం వెళ్లి ఆ శ్రీరంగనాథుణ్ణి సేవించుకోవాలి అనే కోరిక పుట్టింది. భార్య పుత్రులను రాజ్యాన్ని వదిలిపెట్టి శ్రీరంగ క్షేత్రంలో ఉండాలనుకుంటున్నాను, మీరు కూడా రండి అని రాజ్యమంతా చాటింపు వేయిస్తారు. సరిగ్గా అదే సమయానికి కొంతమంది వైష్ణవోత్తములు త్రిపుండ్రాలు ధరించి ఎదురొచ్చేవారు. ఆ త్రిపుండ్రాలు ధరించిన వైష్ణవోత్తములను మనం సేవించుకోవాలి అని శ్రీరంగం యొక్క యాత్రను మానుకొని మళ్లీ తన రాజ్యంలోనే ఉంటూ ఉండేవారు ఈ కులశేఖర్ ఆళ్వార్. ఇలా కులశేఖర్ ఆళ్వార్ శ్రీరంగం వెళ్లాలని ప్రయత్నం చేసినప్పుడల్లా మంత్రులు కొంతమంది వైష్ణవోత్తములు పంపించి శ్రీరంగం వెళ్లే ప్రయత్నాన్ని ఆపేస్తూ ఉండేవారు. ఈ విషయమే గుష్యతే యస్య నగరే రంగయాత్ర దినే దినే అనే శ్లోకం సుస్పష్టం చేస్తుంది. ఈ కులశేఖర ఆళ్వార్ తన రాజ్యంలో ప్రతిరోజు కూడా కొంతమంది పౌరాణికులను పెట్టి రామాయణ పారాయణాన్ని చేయిస్తూ ఉండేవారు. అలా ఒకరోజు కులశేఖర ఆళ్వార్ రామాయణ గాథను వింటూ ఉండగా ఆ కథలో రాముడు అరణ్యవాసం చేసే సందర్భంలో సీతారామ లక్ష్మణులు అరణ్యవాసం చేస్తూ ఒక గుహ దగ్గరకు చేరుకుంటారు. అప్పుడు ఖరదూషణులు అనే 14,000 మంది రాక్షసులు యుద్ధానికి బయలుదేరి వస్తారు. సీతమ్మకు కాపలాగా లక్ష్మణుని ఉంచి రాముడు ఒక్కడే ఆ 14,000 మంది రాక్షసులతో యుద్ధం చేయడానికి సిద్ధపడ్డాడు అన్న సందర్భం కులశేఖర్ ఆళ్వార్ విన్న వెంటనే రాముడికి సహాయం చేయడానికి కులశేఖర్ ఆళ్వార్ తన రాజ్యంలో ఉన్న చతురంగ బలాలను ఏర్పాటు చేసుకుని దండకారణ్యానికి బయలుదేరుతారు. చూడండి, త్రేతాయుగంలో జరిగిన రామకథను వింటున్న కులశేఖర ఆళ్వార్ తాను వింటున్న కథలో లీనమై తాను రాముడికి సహాయం చేయాలన్న ఉద్దేశంతో ఆ క్షణంలోనే తన రాజ్యంలోని చతురంగ బలాలను ఏర్పాటు చేసుకుని దండకారణ్యానికి బయలుదేరుతాడు. కులశేఖర్ ఆళ్వార్ యొక్క భావన, రాముడికి హనుమంతుడు సేవ చేస్తున్నాడు, లక్ష్మణుడు సేవ చేస్తున్నాడు, అంగదుడు సేవ చేసుకుంటున్నాడు, గుహుడు సేవ చేసుకుంటున్నాడు. ఇంతమంది సేవలు అందుకుంటున్న రాముడు నా సేవ కూడా అందుకోవాలి, నేను కూడా రామసేవలో తరించాలన్న భావనతో త్రేతాయుగంలో ఎప్పుడో జరిగిన కథ విన్న వెంటనే తన మనస్సులో రాముడికి సేవ చేసుకోవాలి అన్న అతి భక్తితో, అపారమైన భక్తితో దండకారణ్యానికి బయలుదేరుతాడు. అప్పుడు కొంతమంది మంత్రులు ఎదురెళ్లి రాముడు యుద్ధంలో విజయం సాధించారు, ఇక మీరు వెళ్ళవలసిన అవసరం లేదు అని చెప్పిన తర్వాత మాత్రమే కులశేఖర్ ఆళ్వార్ తన చతురంగ బలాలను మళ్లీ వెనక్కు రాజ్యానికి తీసుకెళ్లేవారు, యుద్ధ ప్రయత్నం ఆపేవారు. మరో పర్యాయం రామాయణం వింటుండగా రావణాసురుడు సీతమ్మను అపహరించారు అన్న ఘట్టం విన్న వెంటనే రావణాసురుణ్ణి సంహరించాలి అని సముద్ర తీరానికి చేరుకుంటాడు కులశేఖర ఆళ్వార్. ఆ సముద్ర తీరంలో సీతారాములు ప్రత్యక్షంగా దర్శనమిచ్చి, మేము రావణాసురుణ్ణి సంహరించాము, సీతాసహితంగా అయోధ్యకు బయలుదేరుతున్నాము అని రాముడు ప్రత్యక్షంగా చెప్పిన తర్వాతనే కులశేఖర ఆళ్వార్ తన రాజ్యానికి వెనుతిరుగుతారు. ఇలా రామాయణంలో ప్రతి ఘట్టానికి ఆ కథామృతంలో లీనమైపోయి తనను తాను మరిచిపోయి రాముడికి ఎప్పుడెప్పుడు సేవ చేసుకుందామా అని ఎదురు చూస్తూ ఉండేవారు. కొంతకాలం తర్వాత కులశేఖరులు రాజ్యాధిపత్యాన్ని వదిలి తన కుమారుడికి పట్టాభిషేకం చేసి శ్రీరంగం చేరుకుంటారు. శ్రీరంగనాథుణ్ణి పరమభక్తితో సేవించుకుంటూ చివరిదాకా ఆ శ్రీరంగ క్షేత్రంలోనే కాలం గడుపుతారు. అలా ఆ శ్రీరంగ క్షేత్రంలోనే ఉంటూ చివరకు ఆ శ్రీరంగనాథుల్లో ఐక్యమవుతారు. ఈ కులశేఖర్ ఆళ్వార్ పెరుమాళ్ తిరుమొళి అనే దివ్య ప్రబంధంలో అద్భుతమైన పాసురాలను రచించారు. అందులో తిరుమలలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారిపై ఒక పాసురం ఇలా ఉంది. ఓ వెంకటాచలపతి, నాకు స్వర్గము వద్దు, ఈ రాజ్యము వద్దు, నీ బంగారు కొండపైన ఉండనిస్తే చాలు. నీ పాద పద్మాల దగ్గరకు పువ్వులను చేర్చే మెట్లగా నన్ను ఉండనీయరాదా? నీ తులసి మొక్కలకు, నీ యొక్క పూల మొక్కలకు నీరు పారే కాలువగా నన్ను పుట్టించరాదా? నీ సుందరమైన మందిరంలో ఒక్క స్తంభంగా నన్ను నిలపరాదా? శ్రీ స్వామి పుష్కరిణిలో తలుకు తలుకుమని ఎగిరే చేపలలో ఒక చేప పిల్లగా నన్ను పుట్టించరాదా? నీ యొక్క గర్భగుడిలో గడపగా నన్ను నిలపరాదా అని భక్తి పారవస్యంతో కింద పడి దొరిలేవారట. అందుకే తిరుమలలో గర్భగుడి ముందర ఉన్న మొట్టమొదటి గడపగా కులశేఖరుల వారే ఉంటారు అని ఆ గడపకు కులశేఖర్ ఆళ్వార్ పడి అని వ్యవహరిస్తారు. స్వామివారి అందాన్ని, స్వామివారి సౌందర్యాన్ని, స్వామివారి తిరుమోమును అలా చూస్తూ ఒక రాయిగా, ఒక గడపగా ఉన్నా చాలు అని కోరుకున్న కులశేఖర్ ఆళ్వార్ యొక్క పాదపద్మాలకు నమస్కరిస్తూ అటువంటి భక్తిని, అటువంటి జ్ఞానాన్ని, అటువంటి దయా హృదయాన్ని మనందరకు ప్రసాదించమని కోరుకుంటూ శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.